కార్మిక వర్గ ప్రాణత్యాగాలు అర్పించి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు రద్దు చేసే హక్కు మోదీకి ఎక్కడదని సిఐటియు ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ ప్రశ్నించారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా స్థానిక మున్సిపల్ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన మేడే సభలో ఆయన పాల్గొని ప్రసంగిస్తూ, స్వతంత్రానికి పూర్వమే బ్రిటిష్ వాళ్లతో పోరాడి కార్మిక చట్టాలు సాధించుకున్న చరిత్ర భారతదేశ కార్మిక వర్గానికి ఉందని ఆయన తెలిపారు. అనేక సంవత్సరాల పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసే హక్కు మోదీ ప్రభుత్వానికి ఎవరిచ్చారని ఆయన ప్రశ్నించారు. తక్షణమే నాలుగు లేబర్ కోడ్లు ఉపసంహరించుకోవాలని, కార్మిక చట్టాలు రద్దు చేసే ఆలోచన విరమించుకోవాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సభలో Gottapu Ravikishore, Erra Rambabu, T Rajani, G Lokeswari, Bhavani, T P R Dora, Janbabu, J Gopi, Issaku, P Ravikumar, Haimavathi Devi, Navathi Koteswararao, Mohiddin, T K Rao, Suresh తదితరులు నాయకత్వం వహించారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో నగరంలో అనేక చోట్ల సిఐటియు జెండాలు ఆవిష్కరించారు. మున్సిపల్ సర్కిల్స్, భవన నిర్మాణ కార్మికుల అడ్డాలు, సెంటర్లు, ఆటో స్టాండ్లు, హమాలీ కార్మికుల సెంటర్లు తదితర ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో జెండాలు ఆవిష్కరించారు. సభ అనంతరం స్థానిక మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి Chandana brothers centre, Birla Bhavan centre, పాత బస్టాండ్ వంతెన మీదుగా మళ్లీ మున్సిపల్ ఆఫీస్ వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో వందలాది మంది కార్మికులు, స్కీమ్ వర్కర్లు, మున్సిపల్, ఆటో, భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అనేక రకాల బాధలు, అలాగే షాపింగ్ మాల్ లో పనిచేసేటువంటి కార్మికులకి మీరు మేనిఫెస్టోలో రాసిచ్చారు కదా, ఈ నూట ముప్పై తొమ్మిదవ ప్రైవేట్ స్కూల్స్ లో పనిచేసే సిబ్బంది అనేక సమస్యలతో పనిచేస్తా ఉన్నారు. అంటే ఎందుకు చెప్తానంటే ఈ రోజున ఉన్నటువంటి కార్మిక వర్గం ఈ ప్రభుత్వాల పాలనలో అనేక రకాల బాధలని, ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. మరి ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవట్లా. అందుకే చెప్తా ఉంది సిఐటియు, రేపు మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఐక్యంగా ఒక రోజు సమ్మె చేస్తా ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటువంటి ఈ విధానాల యొక్క దుష్ఫలితాలకు వ్యతిరేకంగా ఇరవై తేదీ నాడు జరిగేటువంటి ఒకరోజు సమ్మెలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఏమైనా సరే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారానికి ముందు మీరు ఏవైతే మాటలు చెప్పారో మీరు చెప్పినటువంటి మాటలకే ఇప్పుడు చేస్తున్నటువంటి ఆచరణకి ఏ మాత్రం పొందం లేదు. ఇదే రకంగా మీ పాలన సాగితే కనుక ఖచ్చితంగా ప్రజలు మీకు రానున్న ఎన్నికల్లో చరమగీతం పాడడానికి కూడా సిద్ధంగా ఉంటారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు.
ప్రసాద్ గారు మేడే ప్రాధాన్యత, మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా నిర్వహించబోయే సమ్మె గురించి చెప్పారు. మరి ఈ రోజున మన కనీస వేతనాలు అమలు కావట్లేదు, కార్మిక చట్టాలు అమలు కావట్లేదు, ధరలు పెరిగిపోతా ఉన్నాయి, పెరిగిన ధరలకు అనుగుణంగా మన జీతాలు పెరగట్లేదు. అలాగే మనకి గ్రాట్యుటీ కానీ, పిఎఫ్ కానీ, పెన్షన్ కానీ ఇట్లాంటి సౌకర్యాలు అమలు కావట్లేదని మన వైపు ఒకవైపున మనం పోరాడుతూ ఉంటే, అడుగుతూ ఉంటే వీటన్నింటిని పక్కదారి పట్టించడం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక యుద్ధం అనే పూచిని తీసుకొస్తా ఉంది.
ఈ యుద్ధం యుద్ధం అనే బూచిని తీసుకొచ్చి దేశభక్తి అనే పేరుతోటి యుద్ధం అనే బూచిని తీసుకొచ్చి మనందరినీ పక్కదారి పట్టించాలని చూస్తా ఉంది. ఉగ్రవాదులు వందల కిలోమీటర్లు దాటి వచ్చి దాడి చేశారు. దాన్ని ఎవరూ సమర్థించట్లేదు. అది చాలా దారుణం, దుర్మార్గం ఈ యొక్క ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉన్నాయి. అలాగే మన రాష్ట్రంలోకి వచ్చేసరికి విద్యుత్ ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది. దానికి అన్ని కూడా రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. ఈ రోజు అదానీ పవర్ అనేది రాబోతా ఉంది. అదానీ పవర్ కనుక వస్తే మనకి ఇప్పుడు ఉండే విద్యుత్ గవర్నమెంట్ విద్యుత్ ఉండదు, ప్రైవేట్ విద్యుత్ వస్తుంది. స్మార్ట్ మీటర్లు వస్తాయి. స్మార్ట్ మీటర్లు వచ్చాయి అంటే మనం అందరం ఇప్పుడు సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నట్టు సిమ్ కార్డు రేపు కరెంటు కూడా రీఛార్జ్ చేసుకోవాలి. కరెంటు కూడా రీఛార్జ్ చేసుకుంటేనే కరెంటు. ఒకవేళ పొరపాటున అర్ధరాత్రి మీ బ్యాలెన్స్ అయిపోయింది అనుకోండి, అర్ధరాత్రి కరెంటు పోతుంది. అలాగే ధరలు విపరీతంగా.